అండి. 22702 ఉదయ్ ఎక్స్ప్రెస్. మొత్తం ఏసీ బోగీలు అనుకుంటారు, కాకపోతే జనరల్ బోగీ ఉందండి. ముందైతే చూసుకోండి, పర్వాలేదు. అంటే ఇప్పుడు train ఆగడం వల్ల అయితే కొంచెం బిజీగా ఉన్నట్టు మనకి కనిపిస్తుంది, కానీ కొంచెం జనరల్ బోగీ అయితే ఎక్కి వెళ్ళొచ్చు. అదిగో టీసీని అడుగుతున్నారు, సార్ మాకు సీట్ ఉంటే ఇవ్వండి అని. టీసీ అయితే మరి ముందు లేదంటాడు, కానీ తర్వాత రాస్తాడు. చూసారు పాపం పరిగెట్టుకుంటూ వెళ్తున్నారు. తనకి జనం అయితే ఉన్నారు, కానీ తర్వాత మళ్ళీ ముందుకెళ్ళి ఎక్కుతుంది, పర్వాలేదు, హ్యాపీ. ఈ train 4 PMకి గుంటూరులో బయలుదేరి నైట్ 10:50 ఎగ్జాక్ట్లీకి వైజాగ్ చేరుకుంటుందండి. చాలా స్పీడ్ అనమాట, మొత్తం సిట్టింగు బండి. 22702 ఉదయ్ ఎక్స్ప్రెస్ అండి. ప్రతిరోజు అంటే ఉండదు, వారానికి 5 రోజులు మాత్రమే. ఆదివారం గురువారం ఉండదండి. మంగళ, సోమ, బుధవారం, శుక్రవారం, శనివారం, ఓకేనా? 5 రోజులు ఉంటుంది ఉదయ్ ఎక్స్ప్రెస్. చాలా బాగుంటుంది train కూడా. లోపల అంతా కూడా అందరూ కూడా ఇందులో ఎవరైనా ప్రయాణించి ఉంటే మాకు కామెంట్లో పెట్టండి, ఓకేనా? జర్నీ అయితే పెట్టి చాలా బాగుంటుంది. కింద కూర్చున్నట్టు ఉంటుంది భూమిలోకి. ఏదైనా స్టేషన్ వచ్చినప్పుడు పైన కూర్చున్న వాళ్ళు కూడా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఎక్కి ఎంజాయ్ చేయండి. Happy journey.